Welcome to MKR news. Devarakonda MPDO PVS RKR Sharma, MPO CVN Rao ఒకేసారి బదిలీపై వెళ్తున్న సందర్భంగా బుధవారం ఎంపీడీఓ కార్యాలయంలో ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బంది, ఉపాధి హామీ అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎంపీపీ నల్లగాస్ జాన్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఉద్యోగుల పట్ల తాను ఎప్పుడూ సానుకూలంగానే వ్యవహరిస్తానని, కొన్ని సందర్భాలలో తన నుండి ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తప్పు పట్టవద్దని ఆయన తెలిపారు. అనంతరం శాల్వాలతో ఘనంగా సన్మానించారు.
కొన్ని కొన్ని సమయంలో, కొన్ని కొన్ని సందర్భంలో ఎక్కువగా ఆయన స్పీడ్ పెంచి మాట్లాడడం మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ స్పీడ్ మాట్లాడడం వల్లనే మీరు ఈ రోజుల మీరు ఇంకొకరికి తెలుగు చెప్పమరిగింది. అదే స్పీడ్ పెంచకపోతే నాకెందుకులే అంటే ఈ ఎంపీడీఓ ఆఫీసు ఈ మండలంలో ఇంత పెద్ద పేరు వచ్చేది కాదు మనకు. ఈరోజు మీరందరూ సహకరించారు కాబట్టి ఎంపీడీఓ గారు గత 33 నెలల నుంచి ఇక్కడ పని చేసుకుంటూ ఉండు, 33 అయిందో 34 నెలలు అయిందో కమస్కం ఒక 3 సంవత్సరాల లోపు. కానీ ఆ 3 సంవత్సరాల లోపు జరిగిన ప్రతి ఒక్క విషయం ప్రతి ఒక్క సెక్రటరీకి అందరికీ తెలిసిన విషయమే. మన తండ్రి గారు అయితే ఏ విధంగా అయితే మన ఇంట్లో కూర్చోబెట్టుకొని హితబోధ చేస్తాడో, ఏ విధంగా అయితే మనకు చెప్తాడో, ఏ విధంగా అయితే మాట్లాడతాడో, మీరు కూడా అతను చెప్పిన మాట ఇనుకుంటూ ఈరోజు మీరు ఎంపీడీఓకు చెప్పేంత స్థాయి మీది లోపల ఈరోజు ఎలిగినది. కాబట్టిగా మీరందరూ ఈరోజు ఇద్దరు బదిలీపై వెళ్ళడం కారణం ఏంటంటే మన ఆఫీస్కు ఒక తాళం వేసుకున్నట్టు. మన మండల పరిధిలో ఉన్నంత వరకు మన మండల స్థాయిలో ఏదైతే ఉందో ఇద్దరు, ఒక అక్కన్న ఒక మాదన్న మాదిరిగా ఇద్దరు ఒకటేసారి వెళ్ళిపోవడం. కానీ నేను నా పీరియడ్ ఇంకా 5 నెలలు ఉంది, 5 నెలల పీరియడ్ లోపల నేను ఉంచుకోవాలని చాలా ప్రయత్నం చేసినాం. కానీ నా మనసు ఎంత బాధ ఉందంటే ఇద్దరం ఒకటేసారి వెళ్ళిపోవాలని ఆలోచన కూడా చేసినాం. సార్ నా గురించైనా మీరు ఒక 5 నెలలు ఉండండి, 5 నెలల లోపల మన ఇద్దరం ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోదాం చేద్దామని కూడా సార్తో చాలాసార్లు చెప్పిన. ఇంత సడన్గా వస్తుందని నాకు కూడా ఊహించలే. ఇక ఎంపీఓ గారు దాదాపు 65 నెలలు, 5.5 ఏళ్ల నుంచి ఇక్కడ మనకందరికీ అందుబాటులో ఉన్నారు. ఈయన ఇక్కడ ఉన్నప్పుడు మీరు ఎవ్వరు కూడా పోస్టింగ్కు రాలే, ఏ సెక్రటరీ కూడా పోస్టింగ్ రాలే, ఎవ్వరు కూడా రాలే వీళ్ళందరూ.
అతను వచ్చిన వెంటనే మీరు కూడా రావడం జరిగింది. మీకు ఒక కన్న బిడ్డ మాదిరిగా, కన్న చెల్లెల మాదిరిగా మీకు అందరి ఏ సెక్రటరీ కూడా హాని చేయకుండా మిమ్మల్ని అందరికీ ఒక మంచి సబ్జెక్టు మీద తీసుకొని మిమ్మల్ని అందరినీ కూడా ఏ ఒక్కరి మీద నా దగ్గరికి ఈ రోజు వరకు మీ ఎంపీఓ గారు ఒక కంప్లైంట్ కూడా చేయలే. మీ మీద వచ్చిన ఒకే.
మాట్లాడవచ్చు, కొంతమందికి ఏదైనా అనొచ్చు. దయచేసి మీరు అది అడ్మినిస్ట్రేటివ్లో ఒక భాగమే తప్ప నేను ఎవరిని కూడా ఏమనను, అన్నా కానీ తప్పదు అనుకో ఉద్దేశంతో చేస్తాను. అది మనసులో పెట్టుకోవద్దని నేనే మీ అందరినీ క్షమించమని కోరుతున్నాను. ఇకపోతే ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్లో కూడా నేను వచ్చిన కొత్తలలో డానియల్ గారు ఉన్నారు, దాదాపు ఆయన కూడా సాఫ్ట్గా డీల్ చేసేది. డానియల్ సార్ తర్వాత మళ్ళీ లతీఫ్ వచ్చిండ్రు. లతీఫ్ వచ్చిన తర్వాత కూడా ఈసారి కూడా చాలా చక్కగా, ఎందుకంటే సింగిల్ ఉన్నప్పటికి కూడా అన్నీ చక్కగా చేసిండ్రు. జిల్లాలో దేవరకొండ మండలం అని అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగానే చేసుకున్నాం. దాని తర్వాత ఆఫీస్ స్టాఫు అటు ఆఫీస్ సబార్డినేట్స్ కానీ మిగతా వాళ్ళని కూడా చక్కగా చేసిండ్రు. ముఖ్యంగా కంప్యూటర్ సెక్షన్లో అటు లచ్చరామ్ కానీ ఇటు కమలాకర్ కానీ అక్కడ సాయి కానీ తర్వాత సత్యం కానీ చక్కగా చేసిండ్రు. వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
సిబ్బంది రండి, కమలాకర్ రండి. ఎంపీఓ గారిని ఘనంగా సత్కరిస్తున్నారండి ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు, కార్యాలయ సిబ్బంది.
ఇటు చూడు నిరంజన్.
ఉపాధి హామీ సిబ్బంది ఎంపీఓ గారిని సత్కరిస్తున్నారండి. ఉపాధి హామీ టోటల్ సిబ్బంది మొత్తం ఏపీఓ గారు, సిబ్బంది అందరూ కలిసి బదిలీపై వెళుతున్న ఎంపీడీఓ గారిని సత్కరిస్తున్నారు. మరి ఒక మెమెంటో కూడా ఎంపీడీఓ గారిని సత్కరించే కార్యక్రమం అందరూ పాల్గొంటున్నారు. ఎంపీడీఓ గారు బదిలీ.